శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు ఉంటాయంటారు. నిషిద్ధాక్షర వల్ల జీవితంలో గొప్ప ప్రయోజనం ఏమిటంటే ఎన్ని ఆటంకాలు ఎదుటివాళ్ళు కల్పించినా మన పని సాధించుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఆ రహస్యం ఇందులో ఉంటుంది. నేను నిజంగానే ఇక్కడ నలుగురు అందాం అనుకున్నాను, ఎందుకంటే 4 రాష్ట్రాలు తుడిచిపెట్టుకుపోయాయి, మధ్యప్రదేశ్, రాజస్థాన్ అన్నీ పోయాగా ఆ దెబ్బ కొట్టేద్దాం అనుకున్నా. అందుకని నా వేశా. అక్కడికి ఆయన తప్పుదారి పట్టించడం కోసం నరసింహారావులో నా అన్న, నలుగురిలో నా అంటే లా నిషేధం అంటారు. ఈ పేర్లు చెప్పడంలో ఇదో మంత్రం ఉందండి. అందుకే దాని నా ఉపాయాలు నాకుంటే ఆయన తక్కువ వాడు, ఆయన ఉపాయాలు ఆయనకున్నాయి, అలా పట్టేశారు ఆయన. ఇప్పుడు నిజానికి ఆగిపోవాలి, ఇంకేం చేయాలి మరి? కానీ ఇంకోటి ఉందండి ఉపాయం, వా వా కింద వావద్దండి. ఇప్పుడు యతిస్థానం అండి, అదో ధైర్యం, అది ఆట. చిరునవ్వు చెదిరిపోవక సరసమ్ముగ సాగజేయు సమరం విధియే. ఎంత క్లిష్టంగా నిషిద్ధాక్షరలో సమస్యలో ఇరుక్కుపోయినా ముఖం మీద చిరునవ్వు చెదరకుండా ఉంటే ఆలోచనలు అవే వస్తాయి. జీవితంలో కూడా ఎంత నిరాశ నిస్పృహ వచ్చినా కాలిమి కాలేసి ఫ్యాన్ 5లో పెట్టేసి నవ్వుతూ కూర్చోండి, 5 నిమిషాల్లో ఆలోచన వస్తుంది. అందుకని దుఃఖం వచ్చింది కదా అని శుభ్రంగా నల్లబట్టలు కట్టుకోవడం, ఆ నైటీ పొద్దు రాత్రి వేసిన నైటీ పొగలు కూడా అదే కట్టుకోవడం, దాంతోనే పడుకోవడం, ఏడు మొహం వేసుకోవడం ఉంటే అసలు ఉన్న ఏడుపు ఉన్న బుద్ధి కూడా పోతుంది. శుభ్రంగా తలంటో వేసుకోవాలి, ఇష్టమైన చీర కట్టుకోవాలి, హాయిగా లెగ్గాన్ని లెగ్గేసి ఫ్యాన్ 5లో పెట్టేసి నాకేంటి అన్నట్టుగా ఉండాలి. దెబ్బకి 5 నిమిషాలు నీకు పరిష్కారం అవుతుంది సమస్య. మనస్సు చురుగ్గా ఉన్నప్పుడు మంచి ఆలోచనలు వస్తాయి, సమస్యల పరిష్కారాలు అవుతాయి. నా మనస్సు చురుగ్గా ఉంది ఇప్పుడు, అందుకని ఇటువంటి ఆలోచన వస్తుంది. ఈ అద్భుతం మీరు యతిస్థానంలో చూద్దురు కానీ అయ్యేవేనా రే నవ్వరే అన్నావు, నలుగురు నవ్విపోవట్లేదా మరి 4 రాష్ట్రాలు పోతే?
యతిస్థానం.
ఎందుకంటే విచిత్రం ఏమిటంటే తెలుగులో మరీ అతి దుర్మార్గమైన తెలియ 4 పోయాయి, ఉన్న ఆంధ్రప్రదేశ్నైనా ఎలా కాపాడుకోవాలో తెలియట్లే వాళ్ళకి. అంటే ఇది పూర్తిగా బుద్ధి కర్మ అనుసారిణి, వెనక్కి వెళ్ళిపోయే యోగం ఉంది కాంగ్రెస్ పార్టీకి. అందుకని పుట్టుతున్నాయి ఇలాంటి ఆలోచనలన్నీ. వినాశకాలే విపరీత బుద్ధి అయిపోయింది, ఇంకా అనుమానం లేదు. పైన ఏదొస్తుందో అందరికీ తెలుసు, ఎవరు ప్రధానమంత్రి అవుతారో కూడా అందరికీ తెలుసు. ఆ దిశగానే సాగుతున్నాయి. నమో నమః నమో నమః తెలుగులేదు ఇంకా. నంజూడన్ నవ్వరే, 4 రాష్ట్రాల్లో ఓడిపోయాక ఈవిడ మొహం ఈవిడ అబ్బాయి మొహం చూస్తే అందరూ నవ్వుతున్నారు. ఐరన్ లెగ్గనే పేరు వచ్చేసింది రాహుల్ గాంధీ గారికి. అందుకని కష్టం. ఇంకా ఐరన్ అని RUN రన్లోకి వెళ్ళిపోవడం మంచిది. పెళ్ళైనా చేసుకుంటే జీవితమైనా బాగుంటుంది. అది నవ్వరే నంజూడన్ మావాడు రాజుగాడ శ్రీవారు లేరు నవ్వరే నంజూడన్. ఎంతమందిని బాధ పెట్టేనా, ఎంతగా రాజ్యాంగాన్ని మార్చేసైనా, ఎన్ని అవకతవకలు చేసైనా మొత్తం మీద విడగొట్టేసి అక్కడుండే 15 పార్లమెంటు సీట్లలో ఒప్పందం చేసుకుంటే కానీ ఎలా గురవు, అందులో వచ్చే 4 సీట్లైనా వస్తాయేమో అని ఆలోచిస్తే చివరికి ఆ 4 కూడా లేకుండా పోయే ప్రమాదం ఉందండి. అనుమానం ఏమీ లేదు, ఇక్కడ రాదు అక్కడ రాదు, ఉభయభ్రష్టత్వం ఖాయం.
వారేం తెలివి తక్కువ వారు కాదు. ఆ ప్రయోజనం అక్కడ ఉద్యమకారులు పొందుతారు తప్ప వీరికి ఇవ్వరు. వారేం తెలివి తక్కువ వారు కాదు. అందుకని అది ఏమి అనుమానం లేదు. మొత్తానికి ఎవరు మూలం చేశారో వారి పని క్షవరం ఖాయం. అందుకని నవ్వరే నంజూడన్, అయ్యా మీ భావం వచ్చింది. మళ్ళీ మూడో ఆవృత్తిలో చూద్దామండి. సమస్య లారా లారా లావా లాలా లారా లావా లలాల కలాడలా కలల కలల కాల కాల కరాళ కలాపమా. ఇంత హడావుల్లో ఇది అప్పగించినందుకు నన్ను నేనే ఓసారి గిల్లుకుంటాను. సరే.
మూడో అక్షరం,
కలల కలల కాల కాల కరాళ కలాపమా జ్వలన లతల జ్వలన లతల జ్వాలాభీల జయా జయ లీలల జ్వలన లతల జ్వాలాభీల జయా జయ లీలల జ్వలన లతల జ్వాలాభీల జయా జయ లీలల.
మూడో అక్షరం లు.
ఇది రెండో పాదం. వ్యస్తాక్షరి. మూడవ అక్షరం లు, లుంగీలో లు. ఏదో అనేసి ఏమిటో ఏం మాట్లాడతామో తెలియదు. సరే, లుకలుకల్లో లు, ఏం మాట్లాడతామో తెలియదు అనేది కూడా మైకులో మాట్లాడతాం. లుకలుక. ఆయనకి ఇద్దరు భార్యలు ఉన్నారు విష్ణుమూర్తికి. ఓ భార్య భూదేవి అంటే రాయి, ఎద్దు మొద్దు స్వరూపం, నో రెస్పాన్స్. అందుకని భార్యా సౌఖ్యం లేదు. పోనీ అలాగని రెండో పెళ్లి చేసుకున్నాడు శ్రీదేవి. ఆవిడ ఎప్పుడు ఎవరింటో ఉంటుందో తెలియదు, చెంచల. మా ఆవిడ ఎక్కడుందని అడగాలి అందరిలోకెళ్ళి. ఓ రోజు ఒక పెద్ద షావుకారు గారి ఇంట్లో ఉంటుంది, వాడు ఏమైనా అశుభ్రమైన పనులు చేస్తే, అమంగళాలు చేస్తే, అధర్మం చేస్తే వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి చేయించాలి. అందుకని భార్యా సౌఖ్యం లేదు. పోనీ పిల్లలతో మాట్లాడకుండా ఓ 40 ఏళ్ళు వచ్చాక భార్య ఎక్కల, మా అబ్బాయి మా అబ్బాయి, ఒకరు అమెరికా ఒకరు ఆస్ట్రేలియా, వారు మేము పోయినా వారు రారు అని చెబుతూ ఉంటారు కొంతమంది. అందుకని పోనీ ఆ సౌఖ్యంలో ఉందా, మా వాళ్ళు గొప్పగా ఉన్నారని చెప్పుకుందామంటే ఆ సౌఖ్యం పెద్ద అబ్బాయి బ్రహ్మదేవుడు ఎప్పుడు సృష్టి కార్యక్రమంలో ఉంటాడు. ఈయన పెడితే I'm busy, no time అంటాడు. ఆయన దృష్టి, ఆయనకి రెండు కళ్ళు ఎప్పుడు ఒకటి చైనా మీద ఒకటి ఇండియా మీద ఉంటూ ఉంటాయి. అందుకే ఆయన ఈయనతో మాట్లాడే అవకాశం లేదు. రెండో వాడు మన్మథుడు, వాడు కూడా పెడితే ఈయనకి ప్రమాదం. ఎందుకంటే వాడు చేసే పనులన్నీ కూడా ఆడామగా లంకెలు పెట్టడమేగా మొత్తం అంతాను. ఇదివరకేమో ఉద్యానవనాల్లో ఉండేవాడు, ఇప్పుడు ఉమెన్స్ కాలేజీ గేటు దగ్గర ఉంటున్నాడు. ఇదివరకు సరోవర తీరాల్లో ఉండేవాడు, ఇప్పుడు సాఫ్ట్వేర్ సెంటర్లో ఉంటున్నాడు. ఆయన చేసేవన్నీ పాడు పనులే. ఆయన పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఈయన పెడితే సన్ ఆఫ్ విష్ణుమూర్తి అనగానే ఈయన కూడా దోషేస్తారు లోపలికి. అందుకని పుత్ర సౌఖ్యం లేదు, భార్యా సౌఖ్యం లేదు. పడుకుందామంటే 1000 పడగల పాము, ఏం పడుకుంటామండి? డన్ల బెడ్డ మీదే పడుకోలేకపోతున్నాం, పాము మీద ఎవడైనా పడుకుంటాడా? పడక సౌఖ్యం లేదు. పోనీ దూకేద్దామని చూశాట విష్ణుమూర్తి, అప్పుడు కూడా పాల సముద్రం దూకితే చీమలు పడతాయి, ప్రాణం పోకపోగా. అది సౌఖ్యం లేదు. పైగా వాహనం పన్నగారికి ఆ గరుత్మంతుడు ఎదురుగా ఉంటాడు. ఆయనకి ఆదిశేషుడికి ఎప్పుడు పడదు, ఆయనకి ఇది ఆహారం. ఈయన కాస్త కునుకు పట్టిందంటే 2 పడగలు మింగేస్తాడు టిఫిన్ కింద. మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి ఒక 10 పడగలు మింగేస్తాడు. ఆఫీసులో ఇద్దరు కొట్టుకుంటూ ఉంటే యజమానికి సుఖం ఉంటుందా? అంచేతనే ఈయన దరిద్ర నారాయణుడు, ఏ సుఖము లేనివాడు.
అది. కానీ దాంట్లో గంభీరమైన విషయం ఏమిటంటే పేదరికంలో దరిద్రులైన వాళ్ళందరినీ నారాయణ స్వరూపంగా చూడమని భావనమ్మ. మన సంపదలన్నీ మనంతట మనమే దానం చేసి ధర్మం చేసి తగ్గించుకోవాలి తప్ప అనవసరంగా మిగుల్చుకుని ప్రభుత్వానికి పన్నులు కట్టి ఎందుకు వచ్చిన గొడవ? అదేదో సెల్ఫ్ ఇంపోజ్డ్ ఇన్కమ్ ట్యాక్స్ అంటారు. సంపదలు పెరుగుతున్నప్పుడు మన సంస్కృతి గమనించిన ధర్మార్థ కామ మోక్షాలు. ధర్మం ఇటుంటుంది, అర్థం కామం చివర మోక్షం. అర్థం పెరిగితే ధర్మంతో మొట్టికాయ వెయ్యాలి, కామవాంఛలు పెరిగితే మోక్షంతో మొట్టికాయ వెయ్యాలి. అందుకే నాలుగు అలా పెట్టే. ధర్మ మోక్షాలు పోలీసులు లాంటివి, అర్ధకామాలు దొంగలు లాంటివి. ఇక్కడికి ఇద్దరు దొంగలు వచ్చారనుకోండి, ఎందుకంటే వస్తారు, కళ్యాణం చూడడం కోసం ఒకడు వస్తే కన్న వేయడం కోసం ఒకడు వస్తాడు. అందుకని అందరూ అవధానం మోజులో ఉండగా ఎవడు జేబో కత్తిరిద్దామని ఒకడు వస్తాడు. కానీ దాంతోపాటుగా ఓ ఎస్పీ గారు వచ్చి వేదిక మీద ఉన్నాను, వాడు వెళ్ళిపోతారు వెంటనే, పోలీసులు ఉన్నారు రాబోయ్ మన పని జరగదని. అలాగా ధర్మమోక్షాలనే పోలీసులతో అర్ధకామాలనే దొంగలను ఎప్పుడూ అదుపులో పెట్టాలి మనం. ధార్మిక కార్యక్రమాల ఖర్చు పెట్టడం ద్వారా అర్థాన్ని మనమే తగ్గించుకుంటే పుణ్యం రూపంలో మనకి మిగిలింది అది. అది ఎప్పటికీ తరగని పుణ్యం అది. అందుకని దరిద్రులకు సేవ చేసి నారాయణ స్వరూపంగా వారిని భావించిన. అందుకే కొన్ని సందర్భాల్లో అన్నదానాన్ని నారాయణ సేవ అంటారు. మామూలుగా అన్నదానం అనరు, నారాయణ సేవ అంటారు. అది దాని గాంభీర్యం. సరే, చమత్కారం సరే నడిచింది కదా అది తర్వాత.